Welcome to MR9 News. తమ జీవిత ఆధారము ఆ భూములేనని, ఆ భూముల్లో అక్రమంగా పైప్ లైన్ వేయడం ఎంతవరకు సమంజసమని, తమకు నష్టపరిహారం చెల్లించిన తర్వాత పైప్ లైన్ పనులు సాగించాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గం పహాడ్ మండల పరిధిలో గల ఇరవెండి గ్రామ రైతులు అడ్డుపడ్డారు. ఇరవెండి గ్రామంలో భూమి పోయిన రైతులు ఈ పైప్ లైన్ బాధితులుగా ఉన్నారు. వారిలో కొంతమందికి ఐటీసీ యాజమాన్యం తాత్కాలిక ఉద్యోగం ఇచ్చి మిగిలిన వారికి నష్టపరిహారం చెల్లించకుండా అర్ధరాత్రి పనులు చేయడానికి రావడం మంచి పద్ధతి కాదని, భూమి పోయిన వారితో పూర్తి స్థాయి చర్చలు జరిపి అక్కడ పనులు చేయించుకుంటే మంచిదని, బాధితులకు చెప్పకుండా భారీ వాహనాలతో అర్ధరాత్రి పనులు చేయడం ఎంతవరకు సమంజసమని బాధితులు అధికారులు నిలదీశారు. ఇక్కడ నుంచి భారీ వాహనాలను తీసుకువెళ్లాలని, పనులు నిలిపివేయాలని ఆందోళన నిర్వహించారు.
దొంగ సంతకాలు చేయించుకొని బదిలీ పోస్టులు ఇస్తానని చెప్పి తీసుకెళ్ళి కనీసం దాన్ని మన ఇదేమంటారు టెంపరరీ మీదనే చేస్తున్నారు.
టెంపరీ
ఇంకా
నేనున్నా టెంపరీ పిల్లలు
టెంపరీగా సార్, అసలు ఏది పడితే చేపిస్తున్నారు
అది ఒక
5 నెలలు
వాళ్ళు.
బోతకం సార్.
చేసా.
ఒక దొంగ సంతకాలు చేయించుకున్నారు. మాకు అసలు ఇది జాబ్ అని కానీ ఇది ఐటీసీ అని కూడా మాకు చెప్పలే.
5 నెలలు నేను చేసి నష్టపోయినా.
ఒక లెటర్ పట్టుకొచ్చేసి మీకు ఏదో నేను ఇప్పిస్తా, బదిలీ పోస్టులు ఇప్పిస్తా, దొంగతనంగా సంతకాలు చేయించుకొని వెళ్ళిపోయారు సార్.
కొంతమందికి అయితే తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకున్నారు.
చెంగల్రావు గారు, చెంగల్రావు గారు మందు తాపిచ్చి తీసుకెళ్ళి దొంగతనం సంతకాలు చేసుకున్నారు వీళ్ళ నాన్నతోని.
కొంతమంది తెల్ల కాగితాలు వీళ్ళ నాన్న తాగిపిచ్చి మరీ తీసుకెళ్ళి మందు తాగిపిచ్చి మరీ తీసుకెళ్ళి సంతకాలు పెట్టించారు. ఇతను చదువుకున్నాడు, ఇప్పుడు వాళ్ళ నాన్న తాగున్నాడు. ఇప్పుడు ఈయనకి ఎట్లా కావాలి?
దొంగతనంగా సంతకం చేసుకున్నాడు సార్ వీళ్ళ నాన్నతోని. వీరభద్రం, వీరభద్రం, కుర్సా వీరభద్రం దొంగతనంగా మందు
ఈయన జీవనోపాధి ఎట్లా కావాలి ఈయనకి?
మీ మీడియా ద్వారా మాకేదో న్యాయం జరగాలి సార్.
పోపించి తీసుకెళ్ళి సంతకం చేసుకున్నారు.
మీరు ఖచ్చితంగా చూడాలి.
ఇదంతా ఒక దొంగ బూతకం.
లేదా ఒక మాట
ఒక ట్రైబుని పట్టుకొని మమ్మల్ని ఆడుకున్నారు, మాతో ఆడిపించుకున్నారు వాళ్ళు.
మమ్మల్ని ఇంతవరకు పట్టించుకునే నాడు లేదు. గవర్నమెంట్ మారింది, ఏం మారింది అసలు? అసలు ఏమున్నది ఈడ?
ఏం మారలేదు సార్ మాకు. అక్కడ తీసుకెళ్ళిపోయి అసలు ఏమి ఇయ్యలేదు
ఏం మారలే. మా బతుకులు ఇట్లనే ఉంటున్నాయి. ఎప్పటి కూడా మా బతుకులు ఇట్లనే ఉంటున్నాయి. చదువుకున్న ఎప్పటి నుండి?
మాకేం లేదు సార్, అక్కడ మాకేమి ఇయ్యలేదు. ఇక్కడ దొంగతనంగా సంతకాలు చేసుకు.
ఇప్పుడు మీడియా మాది ఇరవెండి సార్. నా పేరు అరుణ్ శ్రీలక్ష్మి, నేను మాజీ సర్పంచ్ని.
ఈరోజు ఐటీసీ పైప్ లైన్ కోసము ఇక్కడ ధర్నా చేయడం జరిగింది, సమావేశం అవ్వడం జరిగింది, ప్రజావేదిక ఏర్పాటు చేశారు. ఫస్ట్ మాకు ఇది ఐటీసీ పైప్ లైన్ ఏర్పాటు చేయడము 1978లో స్టార్ట్ అయింది. ఆ రోజుల్లో మా వాళ్ళకి 18 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది సార్ ఆ పైప్ లైన్ కింద. ఇప్పుడు మళ్ళీ మాకు రెండవ లైన్ వేయడం జరుగుతుంది. ఇప్పుడు సంబంధించి భూమికి సంబంధించిన రైతులు మొత్తము 65 మంది ఉన్నారు సార్. వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాము. ఐటీసీ వారిని కూడా అడిగినాము. అదేవిధంగా కొంతమంది నాయకులు కూడా మా రైతుల్ని మభ్యపెట్టి సంతకాలు కూడా చేయించడం జరిగింది. అలా చేయించిన రైతులు కూడా ఈరోజు చాలామంది నష్టపోయి ఉన్నారు. పిల్లలంతా వాళ్ళకి చాలీ చాలని జీతం ఇస్తున్నారు. పిల్లలు ఈరోజు రోడ్డు మీద పడి ఉన్నారు. వాళ్ళు కూడా పోను అనేసి అని అంటున్నారు. ఆ పైపు లైన్ కింద పోయిన భూ నిర్వాసితులకు అందరికీ అక్కడ పనులు ఇచ్చి వాళ్ళకి వాళ్ళు ఇష్టమైన పనులు ఇవ్వకుండా వాళ్ళకి అలవాటు లేని పనులు ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు ఐటీసీ వారు. మాకు చాలి చాలని జీతం అవుతుంది అనేసి పిల్లలు కూడా మాతో చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడైతే మాత్రం 65 మంది రైతులు ఉన్నారు. వాళ్ళకందరికీ పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలనేసి కోరుకుంటున్నాము. ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టమనేసి అనుకుంటున్నాము. మాకు న్యాయం జరిగేటట్టు మీడియా వాళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. ఐటీసీ వారితో కూడా దీని గురించి చర్చించడం జరిగింది. ఈరోజు ఇంతవరకు ఎప్పుడు మీడియాకి రాలేదు ఈ విషయము, ఈరోజు రావడం జరిగింది. అందరూ మాకు సహకరించి ఈ యొక్క విషయాన్ని అందరూ మాకు జయప్రదం చేయాలనేసి కోరుకుంటున్నాము.